సూపర్ స్టార్ మహేష్ బాబు కోసం ఐశ్వర్యరాయ్ బచ్చన్ రూట్ మార్చింది. ప్రభాస్ హృతిక్ ప్రాజెక్ట్ ని పట్టాలెక్కించేందుకు మైత్రి మూవీ మేకర్స్ రంగంలోకి దిగింది. తారక్ కోసం కొరటాల శివ టీం భారీ సెట్ వేస్తే బన్నీ టీం స్పీడ్ పెంచింది. ఇలా ఈ వీక్ టాప్ స్టార్స్ అంతా ఫుల్ బిజీగా దూసుకెళ్తున్నారు.
మహేష్ బాబుతో త్రివిక్రమ్ తీస్తున్న సినిమాలో బాలీవుడ్ నటి ఐశ్వర్య రాయ్ బచ్చన్ ల్యాండ్ అవుతోందట. నెగటివ్ రోల్లో తను కనిపించబోతోందట. మార్చ్ నుంచి ఐష్ రాకా కన్ఫర్మ్ అంటున్నారు. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఆదిపురుష్ తర్వాత మరో హిందీ మూవీ సెన్సేషన్ గా మారబోతోంది. పఠాన్ డైరెక్టర్ సిద్ధార్థ్ ఆనంద్ మేకింగ్ లో Prabhas pan world movie confirm అయింది. సిద్ధార్థ్ ఆనంద్ మేకింగ్ లో బ్యాంగ్ బ్యాంగ్ వార్ మూవీస్ చేసిన హృతిక్ ప్రజెంట్ ఫైటర్ చేస్తున్నాడు. ఆ తర్వాత ప్రభాస్ హృతిక్ కాంబినేషన్ లో ప్రాజెక్టు పట్టాలెక్కబోతోంది. 2024లో పట్టాలెక్కే ఈ సినిమా 2025లో రిలీజ్ అవుతోంది. పుష్ప టీమ్ స్పీడ్ పెంచింది. పార్ట్ 2 కోసం ఈ పాటికే రెడీ చేసిన సెట్లో బన్నీ లేని సీన్లు పూర్తి చేశారు. ఇక కొత్త స్కెడ్యూల్ యాక్షన్ సీన్తో షురు అన్నారు. కానీ పాటతో మొదలు పెట్టబోతుందట film team. Young tiger NTR తో కొరటాల శివ తీసే సినిమా కోసం సాబు సిరిల్ సముద్రం సెట్ రెడీ చేశాడు. ఇక ఫస్ట్ స్కెడ్యూల్ అంతా యాక్షన్ పార్ట్తో షురు అవుతుందట. Power star Pawan Kalyan Harihara Veeramallu shooting pending work ని పూర్తి చేసే పనిలో ఉన్నాడు. ఇక సుజిత్ మేకింగ్ లో పవన్ మూవీ ఓజీ సందడి షురు అయింది. తమన్ కూడా ఈ ప్రాజెక్టులో భాగమైనట్టు తేల్చాడు. రామ్ చరణ్ తో శంకర్ తెస్తున్న సినిమా ఇంకా 30% పెండింగ్ ఉందట. అది లాస్ట్ స్కెడ్యూల్లో పూర్తి చేసేందుకు ఫిల్మ్ టీం రెడీ అయింది. భారతీయుడు 2 ఫైనల్ స్కెడ్యూల్ తర్వాత చెర్రీ సినిమాది ఫైనల్ షెడ్యూల్ అంటున్నారు.